గమ్ము చూడమ్మా, కాదు కానీ గమ్ము నీ పని చూసుకుని నా పని చూసుకుంటాను గమ్ము.
యోధా రవీంద్ర గారు జిందాబాద్. ఉంటే ఎట్ట కొడతారు? ఉండండి, ఒకసారి అందరు నిలబడండి స్ట్రైట్ గా. సార్ మీరు మాట్లాడుకుని నిలబడండి.
ప్రపంచ కమ్యూనిస్టులకి నిదర్శనం కనపడేది కమ్యూనిస్టు వాకర్స్ క్లబ్ సభ్యులు మన సత్యం గారి బ్రదరు కవచం వెంకటరమణయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క పార్క్ నందు పేదలకి వస్త్రదానం, అదేవిధంగా ప్రసాద వితరణ చేయాలన్నటువంటి లక్ష్యంతో అందరినీ పిలిచి అందరికీ కూడా పంచెలు, అదేవిధంగా లేడీస్కి బాక్సులు, ప్రసాదం కూడా పంచడం జరిగింది. ఈ యొక్క వాకర్స్ క్లబ్ నుంచి దాదాపు ఎన్నోసార్లుగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం మాకు ఈ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ నుంచి లభించింది. దీంతో మేమందరం కూడా రాబోయే కాలంలో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలను చేయాలనేటువంటి ఉద్దేశంతో మాకు సత్యం బాగా ఆప్తుడు, ఆయన కూడా దీన్ని గుర్తుపెట్టుకొని వాళ్ళ యొక్క బ్రదర్ యొక్క వర్ధంతి రోజు ఇవ్వాలి, అందరికీ పేదలకి ఏదో ఒక రూపాన మనం ఉపయోగపడాలి అనేటువంటి సంకల్పంతో మమ్మల్ని పిలవడం, మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మిత్రులారా, పొట్టి శ్రీరాములు జిల్లా పొట్టి శ్రీరాములు వాకర్ అసోసియేషన్ నిజంగా వాకర్ అసోసియేషన్ అంటే చాలా మంచి ఆలోచన. ఈ ఆలోచన వాకర్ అసోసియేషన్ పెట్టడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి వన్నె తెచ్చిన వ్యక్తిని వీళ్ళు పొట్టి శ్రీరాములు గారిని మర్చిపోకుండా వీళ్ళు వాకర్ అసోసియేషన్ పెట్టుకున్నందుకు ముందుగా ఈ వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఈ వాకర్ అసోసియేషన్ సభ్యులకి నా తరపున అభినందనలు తెలుపుతున్నాను. అట్లాగనే మన సత్యం గారు వాళ్ళ బ్రదరు ఈరోజు ఆయన జ్ఞాపకంగా ఈరోజు బాక్సులు, పేదలకి స్వీట్లు, అట్లాగనే పంచిలు అవన్నీ పంచారు. అంటే వాకర్ అసోసియేషన్కి ఉన్న సంబంధాలు, వాకర్ అసోసియేషన్ ఒక మేనిఫెస్టోలు ఎలా ఉంటుందంటే పేదలకు సంక్షేమానికి, ప్రకృతికి, మొక్కలు నాటడం, ఇలాంటి కార్యక్రమాలన్నిటికీ కల్చర్ ప్రోగ్రామ్స్లు అన్నీ చేస్తారు వాకర్ అసోసియేషను. వాటిల్లో భాగంగా ఈరోజు వీళ్ళు అనేక, అంటే మన సత్యం గారు వాళ్ళ బ్రదర్ అంటే మా అందరికి కూడా బ్రదర్ లాంటి వాడు. ఎందుకంటే సత్యం గారు మాతో అలా ఉంటాడు ఒక అన్నదమ్ములాగా. కాబట్టి ఆయన జ్ఞాపకార్థం చేయడం ఈరోజు. అలాగనే నేను అందరికీ చెప్తున్నాను, మన పుట్టినరోజులు అలాంటి వర్ధంతులు కానీ జయంతులు కానీ అలాగే అన్ని కార్యక్రమాలు వాకర్ అసోసియేషన్లో చేసుకోవచ్చు. మీరు అందరూ ఈ ప్లాట్ఫారాన్ని తీసుకొని, అది లేక పొట్టి శ్రీరాములు అంటేనే ఒక రాష్ట్రానికి వన్నె తెచ్చిన మహనీయుడు ఆయన. అలాంటి పేరు పెట్టుకున్న దానికి మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలు అందరికీ, ఈ కార్యక్రమాలు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. మీరిద్దరు మాట్లాడి కూడా వదలతారా మీరు? అబ్బో అబ్బో అబ్బో. అలా ఏనా టీ రాయిస్ ఇచ్చేయి. అవునండి, ఆరుగురే ఉండేదాడా? మూడు ఎన్ని?
అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ నెల్లూరు సభ్యులైన మన ఎస్వి సత్యనారాయణ మరియు వారి కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో వారి సోదరులు శ్రీరామ కవచం వెంకటరమణయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు గాంధీ బొమ్మ వద్ద ఉన్న స్వతంత్ర పార్కు వద్ద మన పేదలకి వస్త్రదానం, అలాగే ఈ స్టీల్ బాక్సులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రసాదం కూడా వినియోగం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి కలగాలని ముఖ్యంగా ఈ క్లబ్ తరఫున మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇటు మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాము, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమాలు, అన్నదానాలు, అలాగే గొడుగుల పంపిణీలు, ఈ విధంగా మన ఈ బాక్సులు అన్నీ వాళ్ళ పేదవాళ్ళకి ఇవ్వడం ఈ యొక్క క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సందర్భంగా ఈరోజు మా సభ్యుడైన ఎస్వి సత్యనారాయణ వారి యొక్క సోదరుని యొక్క వర్ధంతి సందర్భంగా ఆ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే పెద్దవారిని మనం తలుచుకొని వారిని ఒకసారి గుర్తు చేసుకొని వారి పేరు మీదుగా పేదలకు ఇవ్వడం అనేది నిజంగా చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు మన సభ్యులందరూ వారి యొక్క పుట్టినరోజులు కూడా ఈ క్లబ్ ఆధ్వర్యంలో చేసుకుంటూ పేదలకు సేవ చేస్తున్నారు. ఈ విధంగా మన శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ సభ్యులు, అలాగే మిగతా పెద్దలు, అతిథులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ అధ్యక్షులు పప్పునారాయణ గారు, అలాగే గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రాయప్ప గారు, యోగా పండితులు రవీంద్ర గారు, అదేవిధంగా సేగు రాము గారు, సత్యనారాయణ గారు, మరి ఇంకా మిత్రులందరూ, అలాగే జయప్రకాష్ గారు, మరి ముఖ్యంగా కృష్ణ గారు, రవి గారు అందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారందరికీ మా క్లబ్ తరఫున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాం. Thank you, thank you.